భారత సైన్యం నిత్యం అధునాతన ఆయుధాలను తన అమ్ముల పొదిలో చేర్చుకుంటుంది. దేశ రక్షణకు ఎంతో కీలకమైన అత్యాధునిక ఆయుధాలను సమకూర్చుకుంటూ శత్రు దేశాలకు వణుకు పుట్టిస్తోంది భారత్. భారత అమ్ముల పొదిలో త్వరలోనే సరికొత్త ఆయుధం చేరనుందా? శత్రువులను తరిమికొట్టే జోరావర్ ప్రస్తుతం పరీక్షల దశలో ఉందా? తేలికపాటి యుద్ధ ట్యాంక్ జోరావర్ ప్రత్యేకత ఏంటి?
మన దేశం అన్ని రంగాల్లో శరవేగంగా అభివృద్ధిని సాధిస్తోంది. దేశ భద్రత విషయంలో కూడా రక్షణ రంగం అధునాతన ఆయుధాలను తన అమ్ముల పొదిలో చేర్చుకుంటూ ప్రత్యర్థి దేశాలకు వణుకు పుట్టిస్తోంది. మన దేశానికి పొరుగున ఉన్న పాక్, చైనా వంటి దేశాలతో ప్రమాదం పొంచి ఉంది. ముఖ్యంగా దేశ సరిహద్దుల్లో వాస్తవాధీన రేఖ వెంబడి చైనాతో తరచుగా ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. డ్రాగన్ కంట్రీ ఆగడాలకు చెక్ పెట్టేందుకు భారత సైన్యం ఎల్లవేళలా అప్రమత్తంగానే ఉంటుంది. డ్రాగన్ కుయుక్తులను పసిగట్టి అదను చూసి దాడులను తిప్పికొట్టడంలో భారత్ ఓ అడుగు ముందే ఉంటుంది. అయినప్పటికీ డ్రాగన్ తరచుగా తన బుద్ధిని చూపిస్తూనే ఉంది. దీంతో చైనా దుందుడుకు చర్యలను అడ్డుకునేందుకు మరో అధునాతన ఆయుధాన్ని సమకూర్చుకునేందుకు సిద్ధమైంది భారత్. దేశ భద్రత కోసం సరికొత్త ఆయుధాన్ని సిద్ధం చేస్తోంది భారత్. రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ, ప్రైవేటు సంస్థ L&T సంయుక్తంగా జోరావర్ అని తేలికపాటి యుద్ధ ట్యాంకును అభివృద్ధి చేశాయి. ప్రస్తుతం పరీక్ష దశలో ఉన్న ఈ యుద్ధ ట్యాంకును పూర్తి స్వదేశీ సాంకేతికతతో దేశీయంగా రూపొందించారు. జోరావర్ యుద్ధ ట్యాంక్ పరీక్షల నేపథ్యంలో DRDO chief doctor Samir V Kamat గుజరాత్లోని L&T ప్లాంటును సందర్శించి ప్రాజెక్టు పురోగతిపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జోరావర్ తేలికపాటి యుద్ధ ట్యాంకులను 2027లో సైన్యంలోకి ప్రవేశపెట్టే అవకాశం ఉందని సమీర్ వి కామత్ తెలిపారు. ఈ యుద్ధ ట్యాంకు ఎన్నో ప్రత్యేకతలను కలిగి ఉందని స్పష్టం చేశారు. తూర్పు లదాఖ్లోని ఎత్తైన ప్రదేశాలలో మోహరించేందుకు ఉద్దేశించిన జొరావర్ యుద్ధ ట్యాంకులను 2 ఏళ్లలోనే అభివృద్ధి చేశారు. రక్షణ ఉత్పత్తులను దేశీయంగా అభివృద్ధి చేయడంలో భారత్ సాధించిన పురోగతికి ఇది నిదర్శనమని నిపుణులు చెబుతున్నారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం నుంచి నేర్చుకున్న పాఠాలతో జొరావర్ తేలికపాటి యుద్ధ ట్యాంకులో అన్మాన్డ్ సర్ఫేస్ వెహికల్ అనే సాంకేతికతను జోడించారు. అంటే మానవ ప్రమేయం లేకున్నా పనిచేసే విధంగా తేలికపాటి యుద్ధ ట్యాంక్ జొరావర్ను రూపొందించారు. జొరావర్ యుద్ధ సమయంలో దేశ రక్షణలో ఎంతో కీలకంగా ఉపయోగపడనుంది.
డిఆర్డీఓ ప్రైవేట్ సంస్థలు కలిసి పనిచేస్తే ఏం సాధిస్తామో చెప్పడానికి జొరావర్ యుద్ధ ట్యాంక్ ఒక ఉదాహరణగా చెప్తున్నారు నిపుణులు. దాదాపు 2 ఏళ్లలోనే ఈ తేలికపాటి యుద్ధ ట్యాంకును డిజైన్ చేయడమే కాకుండా ఒక నమూనాను తయారు చేశారు. రానున్న 6 నెలలు ఈ యుద్ధ ట్యాంక్ పరీక్షలను ఎదుర్కొంటుంది. అనంతరం క్షేత్రస్థాయిలో పరీక్షించడానికి సైన్యానికి అందజేస్తారు. పరీక్షలు పూర్తయిన అనంతరం గుజరాత్లోని హజీరాలో ఉన్న L&T ప్లాంట్లో జొరావర్ తేలికపాటి యుద్ధ ట్యాంకులను ఉత్పత్తి చేయనున్నారు. 25 టన్నుల బరువున్న ఈ యుద్ధ ట్యాంకును అతి తక్కువ సమయంలో రూపొందించడమే కాకుండా ట్రయల్స్ కు సిద్ధం చేశారు. పరీక్షల్లో మెరుగైన ప్రదర్శన కనబరిస్తే తొలి విడతలో సైన్యానికి 59 ట్యాంకులను అందించనుంది L&T సంస్థ. అయితే ఈ తేలికపాటి యుద్ధ ట్యాంకు పరీక్షలు పూర్తి కావడానికి 12 నుంచి 15 నెలల సమయం పట్టే అవకాశాలున్నాయి. జొరావర్ యుద్ధ ట్యాంకు బరువు తక్కువగా ఉండడం వల్ల లోయల్లో వేగంగా వెళుతుంది. యుద్ధ ట్యాంకుల్లో అమర్చడానికి కావలసిన మందుగుండు సామాగ్రి తొలుత బెల్జియం నుంచి రానుంది. ఆ తర్వాత డిఆర్డీఓ వాటిని దేశీయంగా అభివృద్ధి చేయనుంది. భారత్ వాయుసేనకు చెందిన C-17 సరుకు రవాణా విమానం ఒకేసారి 2 యుద్ధ ట్యాంకులను లక్షిత ప్రాంతాలకు చేర్చగలదు. జొరావర్ తేలికపాటి యుద్ధ ట్యాంకుతో యుద్ధంలో మానవరహితంగా కూడా ప్రదర్శన చేయనున్న నేపథ్యంలో ఇది రక్షణ రంగంలో ఎంతో కీలకం కానుంది. అయితే ఈ యుద్ధ ట్యాంకులు 2027 నాటికి భారత సైన్యంలోకి ప్రవేశపెట్టే అవకాశం ఉండడంతో అప్పటి నుంచి దేశ అమ్ముల పొదిలో మరో సరికొత్త ఆయుధం చేరడం లాంఛనమే.
భారత అమ్ముల పొదిలో సరికొత్త ఆయుధం జోరావర్ త్వరలోనే చేరబోతోంది. తేలికపాటి యుద్ధ ట్యాంక్ జోరావర్ను డిఆర్డీఓ, L&Tలు సంయుక్తంగా అభివృద్ధి చేశాయి. పరీక్షల దశలో ఉన్న జోరావర్ 2027 నాటికి భారత సైన్యంలో చేరనుంది.